FAQ episode 11కి అందరికీ స్వాగతం. తెలుసు కదా, తరచుగా మీరు అడిగినటువంటి క్వశ్చన్లకు ఈ ఎపిసోడ్లో నా సమాధానాలు అయితే ఉంటాయి. గత FAQ 10లో మీరు అడిగినటువంటి క్వశ్చన్లో కొన్ని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్లు పిక్ చేసి ఈ ఎపిసోడ్లో వాటికి సమాధానాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు నన్ను ఏదైనా అడగాలనుకుంటే ఇటు ఎలక్ట్రికల్ పరంగా కానీ ఇటు ప్లంబింగ్ పరంగా కానీ మీరు ఏదైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే లేదా ఏదైనా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో మీరు అక్కడ మీ యొక్క క్వశ్చన్ని టైప్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో దానికి సమాధానం ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ఎటువంటి ఆలస్యం చేయకుండా ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with omkar. ఎపిసోడ్లో మొదటి క్వశ్చన్ are Karunakar గారు అడుగుతున్నారు. హాయ్ అన్న, మోటార్ బోర్ ఆన్ చేస్తే ఎక్కువ కరెంటు బిల్లు వస్తుంది, అలాగే మోటార్ బాగానే ఉంది, స్టార్టర్ బాక్స్ ఓపెన్ చేస్తే బాగానే ఉంది, మరి కరెంటు బిల్లు ఎక్కువ ఎందుకు వస్తుంది అన్న, ఏమైనా ప్రాబ్లమా? బోర్ చెక్ చేయాలంటే ఎలా చేయాలి అన్న. మీరు మోటార్ ఆన్ చేస్తే ఎక్కువ బిల్లు వస్తుందని అంటున్నారు, కాకపోతే మీరు అది జెట్ మోటరా లేకపోతే సబ్మెర్సిబుల్ మోటార్ అన్నది మెన్షన్ చేయలేదు. అలాగే AHP motor అని కూడా మీరు మెన్షన్ చేయలేదు. ఎక్కువ బిల్లు వస్తుందన్నది మీకు ఒక సందేహం. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఒక టెక్నీషియన్ పిలిచి మీరు ఉపయోగిస్తున్నటువంటి మోటార్ ఏదైతే ఉందో అది ఎంత యాంప్స్ తీసుకుంటుంది అన్నది ఒకసారి చెక్ చేయించండి. క్లాంప్ మీటర్తో చెక్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఒకవేళ సబ్మెర్సిబుల్ మోటార్ అయితే మీకు అక్కడ మోటార్ స్టార్టర్ ఉంటుంది, అందులో యాంప్స్ మీటర్ ఉన్నప్పటికీ కూడా మీరు క్లాంప్ మీటర్తో చెక్ చేసి ఎంత యాంప్స్ తీసుకుంటుంది, అది తీసుకోవలసిన యాంప్స్ కన్నా ఎక్కువ తీసుకున్నట్లయితే అప్పుడు అది ఎందుకు అంత కరెంటు కన్జ్యూమ్ చేస్తుంది అన్నది టెక్నీషియన్ ద్వారా మీరు తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ కరెక్ట్గా ఉంటే మీకు ప్రాబ్లం ఏమీ ఉండదు. సబ్మెర్సిబుల్ మోటార్ అయితే మీరు లాంగ్ గనక గార్డెన్ పైప్ పెట్టి తీసుకెళ్ళడం కానీ లేదా అవుట్పుట్ లాంగ్ అయితే మీకు బిల్లు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. వాటర్ కోసం వినియోగించే ఏ మోటార్ అయినా సరే మ్యాక్సిమం డే టైంలో యూజ్ చేయడానికి ట్రై చేయండి, నైట్ టైంలో మాత్రం యూజ్ చేయొద్దు. తర్వాత అక్కడ మీకున్నటువంటి వోల్టేజ్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. మ్యాక్సిమం ఎవరైనా సరే వాటర్ మీరు ట్యాంక్లో ఫిల్ చేసుకోవాలంటే డే టైంలో ఫిల్ చేయడానికి ట్రై చేయండి. టెక్నీషియన్ పిలిచి అది ఎంత యాంప్స్ కన్జ్యూమ్ చేస్తుందో ఒకసారి చెక్ చేసుకోండి. దాని ద్వారా అయితే మీరు నిర్ధారణ చేసుకోవచ్చు. ఒకవేళ జెట్ మోటార్ అయితే అందులో బేరింగ్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఏమైనా మోటార్ పడుతుందా, ఇటువంటివి చూసుకోవాలి. సబ్మెర్సిబుల్ అంటే ఒకవేళ యాంప్స్ ఎక్కువ తీసుకుంటే బయటికి తీసి అది వర్క్షాప్కి ఇస్తే వాళ్ళే చెక్ చేసి మీకు ఇస్తారు. నేనైతే అది కరెక్ట్గా చెప్పలేను, మీరు కరెక్ట్గా క్లియర్గా అయితే చెప్పలేదు. ఒకసారి టెక్నీషియన్ పిలిచి చూపించుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ మధు గారు అడుగుతున్నారు, సోలార్ ఆన్ గ్రిడ్ పెట్టుకోవాలంటే వెండర్ దగ్గర కొనాలా లేక మాకు సోలార్ వరకు వచ్చు, సో నేను డైరెక్ట్గా సోలార్ కొని ఇన్స్టాల్ చేసుకుంటే నెట్ మీటర్ ఇస్తారా డిస్కమ్ వాళ్ళు, కొంచెం చెప్పండి. ఆల్రెడీ మీరు సోలార్లో పనిచేస్తున్నామని చెప్తున్నారు, మీకు డీటెయిల్స్ అన్నీ తెలిసే ఉంటాయి, కానీ మళ్ళీ అడుగుతున్నారు. మీరు ఎక్కడైనా పర్చేస్ చేసేటప్పుడు ఆ కంపెనీ పరంగా నెట్ మీటర్లు ఉంటాయి, కానీ కొన్ని కంపెనీలు ఏం చేస్తాయంటే వాళ్ళకి టోటల్గా మనం అమౌంట్ పే చేస్తే వాళ్ళే నెట్ మీటర్కి అప్లై చేసి మనకు నెట్ మీటర్ అనేది పెడతారు.
వాళ్ళ కంపెనీ త్రూ మీటర్ వచ్చినా సరే కంపల్సరీగా ఎంఆర్టీ టెస్టింగ్ అనేది ఉంటుంది. వాళ్ళ సీళ్ళు అన్ని వేస్తారు. లేదు వాళ్ళకు సంబంధం లేకుండా మనం కూడా అప్లై చేసుకోవచ్చు అంటే అప్లై చేసుకోవచ్చు. నెట్ మీటర్కి అప్లై చేసుకుంటే మనకు వాళ్ళు మీటర్ పెడతారు. కాకపోతే కొన్ని కొన్ని ఏరియాలో ఫాస్ట్గా అవుతాయి, కొన్ని కొన్ని ఏరియాలో అంత ఫాస్ట్గా అయితే ఉండవు. అంటే నెట్ మీటర్లో అవైలబిలిటీ బట్టి అక్కడ కొంత సమయం అయితే పడుతుంది. మీరు కూడా అప్లై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మీ ఏరియాకి సంబంధించినటువంటి సెక్షన్ ఆఫీస్లో ఏ గారిని సంప్రదించండి, వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే సదుపాయం ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ గర్నిపూడి అశోక్ గారు అడుగుతున్నారు, అన్న హాస్పిటల్స్కి షాప్స్కి పెనల్ ఏ విధంగా డిజైన్ చేయాలి చెప్పన్న. పెనల్ అంటే ప్యానల్ బోర్డ్సా ఏంటో కొన్ని ఏరియా వాళ్ళు ఉపయోగించే వర్డ్స్ కొన్ని మనకు అర్థమవ్వు, ఇంచుమించు అదే అనుకుంటున్నాను. అంటే డిస్ట్రిబ్యూషన్ బోర్డు అని అనుకుంటున్నాను. హాస్పిటల్స్ అంటే అవి 3 ఫేజ్ లైన్స్ ఉంటాయి, అంటే పెద్ద పెద్ద హాస్పిటల్ అనేవి, వాటికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ అవన్నీ వేరే, వాటికి సంబంధించినటువంటి డీబీ అక్కడ ఉన్నటువంటి లోడ్ని ఆధారంగా చేసుకొని అవి పెడతారు. అలాగే షాప్స్ అనేవి కూడా షాప్లో ఏం వినియోగిస్తారు అక్కడ ఉన్నటువంటి లోడ్స్ బట్టి ఆ డీబీలు ఆ ఎక్విప్మెంట్ అన్నవి వీటికి వాటికి కంపేర్ చేయడానికి అవ్వదు. హాస్పిటల్స్ హాస్పిటల్సే, షాప్స్ షాప్సే. ఏదైనా అక్కడ ఏమి ఉపయోగిస్తారు, ఎంత లోడ్ ఉంటుంది అన్నది క్యాలిక్యులేషన్ బట్టే ఈ ప్యానల్ బోర్డ్స్ అనేవి వినియోగంలోకి వస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్ వెంకీ గారు అడుగుతున్నారు, అన్న 2 ట్రాన్స్ఫార్మర్ నుంచి 3 ఫేజ్ మోటార్ రన్నింగ్ చేయవచ్చా? అంటే ఇప్పుడు ఫస్ట్ ట్రాన్స్ఫార్మర్ నుంచి 2 ఫేజ్ కనెక్షన్ చేసి సెకండ్ ట్రాన్స్ఫార్మర్ నుంచి 1 ఫేజ్ కనెక్షన్ చేస్తే 3 ఫేజ్ మోటార్ రన్ అవుతుందా? చాలా వెరైటీ క్వశ్చన్ వేశారు. ఈ విధంగా నేను ఎప్పుడు ట్రై చేయలేదండి, దీని గురించి అయితే చెప్పలేను. ఈ క్వశ్చన్ లో లాజిక్ మనం మాట్లాడినట్లయితే ఒక బల్బు వెలగాలన్నా, ఒక మోటార్ తిరగాలన్నా, ఇంకా ఏదైనా సరే ఎలక్ట్రికల్లో ఏ డివైస్ గనక మనం వాడాలన్నా అది టోటల్గా ఒక సర్క్యూట్ అవ్వాలి. అంటే ట్రాన్స్ఫార్మర్లో ఉన్నటువంటి కాయిల్, ఒక కాయిల్ అంటే రెండు చివర్లు ఉంటాయి, ఆ రెండు చివర్లకు కనెక్ట్ అయ్యి ఒక బల్బు అనుకోండి, బల్బులో రెండు కనెక్షన్లు ఉంటాయి కదా, వాటి రెండు కనెక్షన్లకి మొత్తం కలిపి ఇది ఒక సర్క్యూట్ అవుతుంది. ఈ విధంగా అయితేనే పనిచేస్తాయి. కానీ మీరు ఒక ట్రాన్స్ఫార్మర్లో రెండు ఫేజులకి సర్క్యూట్ చేసి ఇంకొకటి వేరే ట్రాన్స్ఫార్మర్కు తీసుకువెళ్తున్నారు, అది టోటల్గా సర్క్యూట్ ఎలా అవుతుందో నాకు అర్థం అవ్వలేదు. నేను ఇప్పుడు ఇటువంటి ప్రయోగాలు చేయలేదు కనుక నేను దీనికి క్లారిటీ సమాధానం ఇవ్వలేకపోతున్నాను. ఈ విధంగా చేయకపోవడమే మంచిది. ఇటువంటి ప్రయత్నాలు మాత్రం చేయకూడదు. ఒక ట్రాన్స్ఫార్మర్ ఒక ట్రాన్స్ఫార్మర్ అన్నది అలా కనెక్ట్ చేయడం అన్నది కరెక్ట్ పని మాత్రం కాదు. నెక్స్ట్ క్వశ్చన్లో గనక వెళ్ళినట్లయితే తోట చైతన్య కుమార్ గారు అడుగుతున్నారు, sir good evening, I'm using LG 1.5 ton 5 star AC, which MCB is good for this, please suggested me, please reply sir. 1.5 ton ఏసీకి మీరు 16 amps MCB వేసుకుంటే సరిపోతుంది. అలాగే బ్రాండెడ్లోకి వెళ్తే నేను ఎక్కువగా లెగ్రాండ్నే ప్రిఫర్ చేస్తాను, తరువాత హవెల్స్, ఇంకా L&T, మిగతా బ్రాండెడ్స్ చాలా ఉన్నాయి, కానీ నేను ఎక్కువగా లెగ్రాండ్ లేదా హవెల్స్ని మాత్రమే వినియోగించడానికి ట్రై చేస్తాను. మీకు ఆ రెండిట్లో ఏది నచ్చితే అది వేసుకోండి. ఇక నెక్స్ట్ క్వశ్చన్లో కనుక వెళ్ళినట్లయితే సాతులూరి సాంబశివరావు గారు అడుగుతున్నారు, ఫ్రీ కరెంట్ జనరేటర్ గురించి కొన్ని యూట్యూబ్ వీడియోలు చూసినాము, అది సాధ్యమేనా? ఫ్రీ అనే మాటే ప్రమాదకరం అండి. అసలు ఫ్రీ ఆ మాట మంచిది కాదు, దాన్ని అసలు మనం వినియోగించకపోవడమే కరెక్ట్. ఫ్రీ కరెంట్ అన్నది ఎక్కడా ఉత్పత్తి కాదు, డబ్బులు ఖర్చు పెట్టకుండా ఏది ఉండదు. యూట్యూబ్లో చాలా వీడియోలు ఉంటాయి, ఏవేవో వెజిటేబుల్కి వాటికి కనెక్ట్ చేసి వెలిగించినట్టు అన్నీ చూపిస్తుంటారు. అవి కూడా ఫ్రీ ఎలా అవుతాయి? అవి కూడా కొనే కదా మనం చేయాలి. కాబట్టి ఫ్రీ కరెంట్ అన్నది లేదు. ఫ్రీ కరెంట్ గనక ఉత్పత్తి అయితే ఈ ప్రభుత్వాలు ఇంతంత ఖర్చు పెట్టి ఇవన్నీ చేయడం ఎందుకు? అటువంటివి ఏమీ ఉండవు. ఒకవేళ ఖర్చు తక్కువలో ఉత్పత్తి అయ్యే విధంగా ఏమైనా గనక ఉంటే అవి పూర్తిగా అందుబాటులోకి వచ్చే విధంగా అయితే ఉండవు. కాబట్టి ఈ ఫ్రీ అన్న మాట పక్కన నెట్టిస్తే చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ క్వశ్చన్ రమేష్ గారు అడుగుతున్నారు, అన్న 3 పిన్ సాకెట్స్ లో ఎర్త్ పాయింట్ లో టెస్టర్ తోటి చెక్ చేస్తే కొంత వోల్టేజ్ చూపిస్తుంది, what problem? Earth 0 voltage ఉండాలి కదా, కొద్దిగా చెప్పండి అన్న. మరి ఎర్త్ పిన్ లో టెస్టర్ పెడితే వెలిగింది అంటే ఆ ఎర్త్ ప్రాపర్ గా లేదన్నమాట. మీరు ఎక్కడ చెక్ చేస్తున్నారో ఆ 3 పిన్ సాకెట్ నుండి ఎర్త్ పైప్ కు కనెక్టింగ్ అనేది ఎక్కడో తొలగించబడింది, లేదంటే రస్ట్ పట్టడం కానీ ఏదైనా సరే జరుగుంటుంది. వైరు ఎక్కడో ఒక చోట కట్ అయిపోయి ఉంటుంది, ఒకసారి చూసుకోండి. టెస్టర్ వెలుగుతుంది అంటే ఇంకా ఆ ఎర్త్ కానట్లే లెక్క. మళ్ళీ రమేష్ గారు అడుగుతున్నారు, RCCB use చేసి వైరింగ్ చేస్తే కొంతమంది కస్టమర్స్ స్లాబ్ ఫార్ ఫిట్ గోడకు బోర్డు కావాలంటున్నారు, కానీ రెయిన్ వస్తే బోర్డు తడిగా అవుతుంది, RCCB trip అవుతుందా అని అడుగుతున్నారో నాకు అర్థం అవ్వలేదు. మీకు బోర్డులోకి వాటర్ వెళ్ళి అది ఆ వాటర్ ద్వారా ఫేజ్ కి గ్రౌండ్ అయితే మాత్రం RCCB trip అవుతుంది. అవుట్డోర్ లో కొంతమంది బోర్డులు పెడతారు, అక్కడ ఏంటంటే ఈ RCCBలు కనుక వినియోగించినట్లయితే వాటర్ కనుక స్విచ్ల్లో తడిచిపోయి అది మెటల్ బాక్స్ కనుక కనెక్ట్ అయితే, లేదంటే గోడకు కనెక్ట్ అయితే అక్కడ లీకేజ్ కరెంట్ ఏర్పడుతుంది. లీకేజ్ కరెంట్ ఏర్పడిన వెంటనే RCCB trip అవడం మొదలవుతుంది. కాబట్టి మీరు అక్కడ ఏంటంటే వాటర్ ప్రూఫ్ బాక్సులు దొరుకుతున్నాయి, అవి వేసుకోండి. వాటి గురించి మన ఛానల్లో వీడియో కూడా చేశాను. లేదంటే అక్కడ తడవకుండా ఏర్పాటు చేసుకొని మీరు వినియోగించుకోవచ్చు. తడిచిపోవడం వలన ట్రిప్ అవుతుంది కాబట్టి తడవకుండా చూసుకోవడమే.
నెక్స్ట్ క్వశ్చన్ తెలుగు విద్యార్థి అడుగుతున్నారు, సార్ ఒక ఇంట్లో ఇన్వర్టర్ వైరింగ్ చేశారు, అది పవర్ మీద బాగానే పనిచేస్తుంది, కానీ ఇన్వర్టర్ కనెక్ట్ చేశాక పవర్ ఆఫ్ అవుతుంది. యూపీఎస్ చెక్ చేస్తే బాగానే ఉంది, బ్యాటరీ కూడా బాగానే ఉంది. ఇన్వర్టర్ అవుట్ సైడ్ నుండి ఒక టేబుల్ ఫ్యాన్ కనెక్ట్ చేసి బాగానే వర్క్ అయింది, కానీ లైన్ కనెక్ట్ చేస్తే వెంటనే ఆగిపోతుంది, దయచేసి చెప్పండి. ఇన్వర్టర్ ఆగిపోతుందని చెప్తున్నారు, అసలు ఇన్వర్టర్లో ట్రిప్ అవుతుందా ఏంటి అన్నది చెప్పట్లేదు. చాలామంది ఇన్వర్టర్ వైరింగ్లో ఏం చేస్తున్నారంటే ఇన్వర్టర్ నుంచి అవుట్పుట్ తీసుకువెళ్ళే వైర్కి ఎంసీబీ వేయడం కానీ, కనీసం ఫ్యూజ్ వేయడం కానీ ఇటువంటివి ఏమి చేయరు. డైరెక్ట్గా ఆ వైర్ తీసుకెళ్ళి అన్నిటికీ కనెక్ట్ చేస్తారు. ఒకవేళ షార్ట్ ఉంటే ఆ వైర్ ద్వారా డైరెక్ట్ ఇన్వర్టర్ మీదే ప్రెషర్ పడుతుంది. కానీ ఇన్వర్టర్ అవుట్పుట్లో ఒక ఎంసీబీ ఖచ్చితంగా ఉండాలి. అవుట్పుట్ లైన్ కలిపిన వెంటనే ఆగిపోతుందని చెప్తున్నారు. మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే ఆ వైరింగ్ని బైపాస్ చేసి ముందు చెక్ చేసుకోండి. అంటే ఇన్వర్టర్ నుంచి అవుట్పుట్ వెళ్ళే ఫేజ్ని డైరెక్ట్ ఫేజ్లో పెట్టి మీరు అది ఒకసారి చెక్ చేసుకోండి. ఆ లైన్ పర్ఫెక్ట్గా ఉందా లేదా అన్నది చూసుకోండి. ఆ తరువాత ఇన్వర్టర్కి కనెక్ట్ చేయండి. లేదా ఒక పని చేయండి, మీరు ఇన్వర్టర్ అవుట్పుట్ నుంచి ఏ లైట్స్ ఏ ఫ్యాన్స్ ఏ ఉన్నాయో అవన్నీ ఫస్ట్ ఆఫ్ చేసేయండి. మొత్తం టోటల్గా ఫ్యాన్స్ లైట్స్ అన్నీ ఆఫ్ చేసిన తరువాత ఫస్ట్ లైన్ కనెక్ట్ చేయండి. లైన్ ఎప్పుడైతే స్టేబుల్ అయిందో ఆ తర్వాత ఒక్కొక్కటి ఆన్ చేయడం ప్రారంభించండి. లైట్స్ ఫ్యాన్స్ ఒక్కొక్కటి ఆన్ చేయండి. ఏ లైట్ ఆన్ చేసినా లేదంటే ఏదైనా ఫ్యాన్ ఆన్ చేసేటప్పుడు ఏదైనా ఇన్వర్టర్లో ప్రాబ్లం వచ్చి లైన్ ఆగిపోయిందండి, మీరు చెప్పినట్టుగా లైన్ ఆగిపోయిందని అనుకోండి, అప్పుడు అది మీరు చెక్ చేసుకోవచ్చు. ముందు డైరెక్ట్ లైన్లో పెట్టి చెక్ చేసి తరువాత ఇన్వర్టర్ మీద లోడ్ వేసి చూసి చెక్ చేయాలి. లోకల్ టెక్నీషియన్ పిలిచి ఒకసారి చెక్ చేయించండి, మీకు టోటల్గా అర్థమయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇవి ఫ్రెండ్స్ గత ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ అయితే తీసుకున్నాను. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది చూస్తుంటారు, వారికి కూడా కొన్ని డౌట్లు ఉంటాయి. ఇటువంటి డౌట్స్ కనుక వాళ్ళకి వస్తే ఉపయోగపడుతుంది కాబట్టి వీడియోని వెంటనే షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్పై ట్యాప్ చేసి అక్కడ ఆల్ పై క్లిక్ చేయండి. ఇక మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.